తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
చిన్న బాబు, సుమారుగా ఏడెనిమిది ఏళ్ల వయసు ఉంటుంది, ఒరిస్సా వాళ్ళది, పూరికి దగ్గరలో వాళ్ళ నివాసం. రెండేళ్లుగా ఆ బాబు కోమాలో ఉన్నాడు. ఇక డాక్టర్లు చెప్పేశారు ఇంకేం చేయలేము, మీరు ఇంటికి తీసుకెళ్ళిపోండి, ఇంకా చేజారిపోయింది పరిస్థితి అని. కానీ ఆ తండ్రి ఒకటే నమ్మాడు, పూరి జగన్నాథుడు ఉన్నాడు మాకు అని చెప్పి బాబుని అలాగ ఆక్సిజన్ అలా పెట్టి ఉన్నదాంతోనే తీసుకుని మందిరానికి వెళ్ళారండి. అప్పుడు అనిపించింది నిజంగా అంటే కలియుగంలో స్వామి లీలలు ఇలా ఉంటాయా.
సుఖం వచ్చినప్పుడు, నాకు ఆనందం వచ్చినప్పుడు ఎప్పుడైతే నువ్వు దేవుడా నీ యొక్క దయ వల్ల నాకు ఇది వచ్చింది అని మనం స్మరించట్లేదు. ఈ రెండు ఇచ్చేవాడు భగవంతుడు, కానీ ఈ రెండిటి నుంచి మనల్ని కాపాడుతూ ముందుకు నడిపించేవాడు భగవంతుడు.
Hare Krishna, welcome to Suman T V. నేను గీతాంజలి. ఇవాళ మనతో పాటు ఉన్న అతిథి శ్రీమాన్ ప్రణవానంద ప్రభుజీ ఇస్కాన్ నుంచి. వారితో మాట్లాడి ఎన్నో అంశాలు మనకి సందేహాలుగా ఉండిపోతాయి, వాటి గురించి తెలుసుకుందాం, గురుగారితో మాట్లాడదాం. ప్రభుజీ హరే కృష్ణ.
హరే కృష్ణ.
చాలా సంతోషం, చాన్నాళ్ల తర్వాత మళ్ళీ. మీరు చాలా బిజీ ఉన్నారు. అందరి తరపున ధన్యవాదాలు చెప్పాలని ముందు అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ జర్నీలో, నాకున్నటువంటి ఈ జర్నీలో నేను ఎక్కడికైనా దేవాలయాలు కవర్ చేయడానికి వెళ్ళినప్పుడు మొట్టమొదట నన్ను అందరూ వచ్చి పలకరించేది హరికృష్ణ అమ్మ, మీరు ప్రణవానంద ప్రభుజీతో చేస్తారు కదా ఇంటర్వ్యూస్, చూస్తామని చెప్పడం చాలా సంతోషాన్ని ఇస్తుంది నాకు. అందుకు మీకే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
హరే కృష్ణ. మాకు రావడానికి ఒక కారణం ఏంటి అంటే, చాలా మంది మాకు చెప్తారు, ప్రభుజీ సుమన్ టీవీ ఇంటర్వ్యూలు చూసి మేము భక్తులుగా మారాము అని చెప్తారు. అందుకోసం మాకు ఆ ఎన్నిసార్లు వద్దనుకున్నా ఇక్కడికి రావాలని ఒక ప్రేరణ వస్తుంది అనమాట ఆ విషయాలు విన్నప్పుడు.
ఓ అయితే వారికి కూడా కృతజ్ఞతలు. వద్దు అని మాత్రం అనుకోకండి ప్రభుజీ, క్షమించండి నొప్పిస్తే ఎక్కడైనా కానీ.
అలా ఏం లేదు, కానీ మాకే గుర్తొస్తుంటుంది, అరే ఈ భక్తులు ఇలా అన్నారు కదా, కాబట్టి మనం వెళ్ళి చెయ్యాలి, ఇంకెవరికైనా ఈ ఛానల్ ద్వారా ఉపయోగపడితే బాగుంటుంది కదా అని.
ఉపయోగపడుతుంది. నిజం, చాలా జీవితాలు మారాయి. చాలా మంది మేము ఇంత మారతాం అనుకోలేదండి, ఆఖరికి మరణం దాకా వెళ్ళిన వాళ్ళలో కూడా మార్పుని చూసాం.
చాలా మంది చాలా మంది
ఈ మధ్య మరీ ఎక్కువగా మిమ్మల్ని తలుచుకున్నాను నేను. ఏ సందర్భంలో అంటే, చిన్న బాబు, సుమారుగా ఏడెనిమిది ఏళ్ళ వయసు ఉంటుంది, ఒరిస్సా వాళ్ళది, పూరికి దగ్గరలో వాళ్ళ నివాసం. రెండేళ్లుగా ఆ బాబు కోమాలో ఉన్నాడు. ఇక డాక్టర్లు చెప్పేశారు ఇంకేం చేయలేము, మీరు ఇంటికి తీసుకెళ్ళిపోండి, ఇంకా చేజారిపోయింది పరిస్థితి అని. కానీ ఆ తండ్రి ఒకటే నమ్మాడు, పూరి జగన్నాథుడు ఉన్నాడు మాకు అని చెప్పి బాబుని అలాగ ఆక్సిజన్ అలా పెట్టి ఉన్నదాంతోనే తీసుకుని మందిరానికి వెళ్ళారండి. వెళ్ళిన తర్వాత అక్కడ ఆయన ఫస్ట్ ఎంటర్ అవ్వలేకపోయారు. వెళ్ళారు, స్వామి దగ్గర అలా పడుకోబెట్టారు. స్వామివారి తీర్థం అలా జల్లగానే కాసేపటికి తను మెలకువ రావటం, ఆ బాబు అందరినీ చూడటం అనేది ఇక జై జగన్నాథ అంటూ అక్కడ అసలు నినాదాలు మారిపోకపోయాయి భక్తితోటి. ఆ తండ్రి కళ్ళల్లో ఆనందం మామూలుగా లేదండి. చూసిన ప్రతి ఒక్కరికి ఇదే భావన. నేషనల్ వైడ్గా ఒక న్యూస్ అయిపోయింది ఇది, నేషనలే కాదు ఇంటర్నేషనల్ వైడ్గా. అప్పుడు అనిపించింది నిజంగా అంటే కలియుగంలో స్వామి లీలలు ఇలా ఉంటాయా అంటే ఎంత నమ్మకం పెట్టుకుంటే ఆయన ఏ విధంగా కాపాడుతాడు అని అనిపించింది. మీకేమనిపిస్తుంది ఇలాంటివి విన్నప్పుడు?
మీకు ఒక విషయం చెప్పనా అండి, అది భగవంతుడి యొక్క గొప్పతనం కంటే ఆ భక్తుడి యొక్క గొప్పతనం. ఏ అన్ని రిసార్ట్స్ అన్ని ప్రయత్నాలు అయిపోయాక లాస్ట్కి ఆయన భగవంతుడిని ఆశ్రయించి తండ్రి నువ్వు చేయగలుగుతావు అనే నమ్మకంతో ఉన్నాడు కాబట్టి అక్కడికి వచ్చాడు కదండి. ఆ నమ్మకము భగవంతుడి యొక్క శ్రీచరణాల పట్ల, భగవంతుడి యొక్క వైభవం పట్ల ఆయన్ని బాగా జయించేసి, భగవంతుడి పట్ల మనకు కావాల్సింది కేవలం ఆ విశ్వాసం కావాలి.
నిజం.
విశ్వాసము, ఆ శ్రద్ధ మనకు కావాలి. కానీ మీరు అనుకోవచ్చు, సపోజ్ ఈ స్టోరీ విని మన ఇంటర్వ్యూ చూసి ఎవరైనా సరే మేము కూడా అన్ని రోగాలకి దేవుడి దగ్గరికి వెళ్తాము అని అన్నారనుకోండి,
కరెక్ట్ అంటారు కూడా.
అంటారా? అన్నప్పుడు ఒకళ్ళు కాలు నొప్పితోటి వెళ్ళారు, కాలు నొప్పి తీరలేదనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? దేవుడు లేనట్ట
ఒక మాట అనేస్తారు ప్రభుజీ.
ఏమంటారు మీరు? కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. మన ఆధ్యాత్మికవేత్తలు ఈ విషయాన్ని ప్రస్తావన చేసినప్పుడు, మనం ఈ విషయాన్ని మాట్లాడుకునేటప్పుడు ఆయనకి నయం చేసి దేవుడైతే ఎంత అనుగ్రహించారో ఒకరికి నయం చెయ్యకుండా కూడా భగవానుడు అంతే అనుగ్రహించినట్టు.
అంటే ఆ బాధను అనుభవించమనా?
ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. నేను చెప్తాను, ఈ క్షణంలో ఆ బాధ కానీ అనుభవించకపోతే రేపొద్దున ఆ బాధ కూడా ముందొచ్చే బాధతోటి అక్యుములేట్ అయ్యి ఇంకా పెద్ద బాధ అయ్యి ఉండొచ్చు.
ఓ
ఇప్పుడు మీకు ఒక విషయం, చిన్న ఉదాహరణ చెప్తాను. ఒకళ్ళకి కాలు నొప్పి వచ్చింది, వాళ్ళు టూర్కి వెళ్దాం అనుకున్నారు, వెళ్ళలేకపోయారు, బాగా మోకాళ్ళ నొప్పి, నీ ట్రాన్స్ప్లాంటేషన్ నిజంగా జరిగిందే.
ఓ
ట్రీ ట్రాన్స్ప్లాంట్ వారు యాత్రకు వెళ్ళాలనుకున్నారు, నీ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీ డాక్టర్ చేయించాలండి అని అన్నారు. సరే అని వాళ్ళు ఉండిపోయారు. ఫోన్ చేసి ఒకటే ఏడుపు, దేవుడిని ఇంత ప్రభుజీ యాత్రకు వద్దామనుకున్నాం, ఇంత మొక్కుకున్నాం, ఎన్ని రోజుల నుంచి మాకు ఇది ప్రేరణ, మేము వెళ్ళాలనుకున్నా అని అన్నారు. సరే అమ్మా పర్వాలేదు, ఇంకోసారి వెళ్దులే, ఏం కంగారు లేదు. సరే అని వారు వెళ్ళిపోకుండా ఉండిపోయారు. దేవుడికి ప్రతిరోజు మొక్కుకున్నారట, ఎట్లాగైనా వెళ్ళేటట్టు శక్తినివ్వు శక్తినివ్వు, కానీ వెళ్ళలేకపోయారు వారు. సరే అని వారు ఒకరి దగ్గర ఒక వారు ఊర్లో ఉంటారు, ఊరు నుంచి సిటీకి రావాలి, సిటీ నుంచి ఫ్లైట్ ఎక్కాలి. ఊర్లో నుంచి బయలుదేరారు అంటే వెహికల్స్ బస్సులు బయలుదేరుతాయి కదా, వా ఊ సిటీకి వెళ్ళి సిటీ నుంచి యాత్ర వాళ్ళతో అందరితోటి చేరి యాత్ర ప్రదేశానికి వెళ్ళాలి వాళ్ళు.
వెళ్ళాలి.
ఎప్పుడైతే ఊరు నుంచి ఆ బస్సు బయలుదేరిందో మధ్యలోనే యాక్సిడెంట్ అయింది.
అయ్యో!
యాక్సిడెంట్ అయిపోయింది. ఆ బస్సులో ఉండే వాళ్ళందరికీ విపరీతమైన గాయాలు, ఆ మొత్తం బస్సు అంతా మొత్తం చూరు చూరు అయిపోయింది. రెండు రోజులకి ఆ మాతాజీ ఎవరైతే వెళ్ళలేకపోయారో ఆవిడ వీడియో పెట్టింది. పెట్టి చూసారా ప్రభుజీ, నేను కానీ ఎల్లుంటే ఈ బస్సులో నా పరిస్థితి ఏమై ఉండేది, మంచి పని చేశాడు భగవంతుడు, నీ ట్రాన్స్ప్లాంట్ సర్జరీ నీ పెయిన్ ఇచ్చాడు అని చెప్పి.
ఎలా ఉండేది అసలు?
ఇప్పుడు ఏంటి మంచి చెప్పండి? అదే ఆయంత భగవంతుడు గుడికి వచ్చావు కదా, ఇప్పుడు నా భక్తురాలకి నేను నయం చేసేయాలి, నయం చేసేసాడు అనుకోండి, ఎల్లుండి ఉంటే ఏమయ్యేదో మనం చెప్పలేం కదండి.
అంటే బాధని కూడా స్వీకరించండి అంటారు.
కాబట్టి భగవంతుడు ఏది చేసినా అది మనకి నయం చేసినా నయం చేయకపోయినా భగవంతుడు మనల్ని అనుగ్రహించినట్టే.
<chuckles>
ఇప్పుడు డాక్టర్, ఇప్పుడు ఇద్దరు పేషెంట్లు వెళ్ళారనుకోండి, ఒకసారి ఇది మా జీవితంలో అయింది, మేము మా తమ్ముడు ఇద్దరికి జ్వరం వచ్చింది. మేము డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. నాకేమో ఇంజెక్షన్లు రాశాడు, ఆయనకేమో ఒక స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కఫ్ సిరప్ ఒకటి ఉంటుంది అది రాశాడు. నేను అనుకున్నాను నాకేమో ఇంజెక్షన్ రాశాడు, వాడికి ఎందుకు స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కఫ్ సిరప్ రాశాడు అని. ఎందుకంటే వాడు చిన్న పిల్లోడు, వాడికి అవసరం లేకుండింది, వాడికి దీంతో నయం అయిపోతుంది. నేను పెద్దవాడిని, నాకు జ్వరం ఎక్కువ ఉంది, నాకు ఇంజెక్షన్ కాదు.
ఖచ్చితంగా ఉండాలి.
అంతేకాని ఇంజెక్షన్ రాశాడని డాక్టర్ నా పైన పగ, మా తమ్ముడు ఫేవరెట్ కాదు కదండి.
ఎవరిని ఎలా చూడాలో, ఎవరికి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి.
భగ డాక్టర్కి తెలుసు, అది మనకి తెలియదు కదండి.
కరెక్ట్.
కాబట్టి మన ఒపీనియన్ పెట్టకూడదు దేవుడి పైన. దేవుడు నాకు నయం చేస్తే, దేవుడు నాకు ఐశ్వర్యం ఇస్తే, దేవుడు నాకు అనుగ్రహిస్తే, దేవుడు నాకు ఇల్లు ఇస్తే, దేవుడు నాకు భార్యనిస్తే, దేవుడు నాకు పిల్లవాడిని ఇస్తే, దేవుడు నాకు ఉద్యోగం ఇస్తే మంచి దేవుడు, లేకపోతే దేవుడు లేడు కాదండి.
<chuckles> అమ్మో! లేకపోతే
భగవంతుడు ఇచ్చినా ఇయ్యకపోయినా మారోబి రాకోబి జో ఇచ్చా తోహార్, స్వామి నువ్వేమి చేసినా సరే నేను నీ భక్తుడిని, నీ ఇష్టం, నువ్వు నాకేమి ఇస్తావో ఏమి ఇవ్వవు, ఏమి ఇచ్చినా ఏమి ఇవ్వకపోయినా నేను నీ భక్తుడిని. ఇది నిజమైన భక్తి భావం అంటే. కాబట్టి మీరు ఎంతైతే ఆ జగన్నాథ స్వామి వారి యొక్క మిరాకిల్ అని మనం ఆ స్వామి యొక్క అస్తిత్వం, స్వామి యొక్క వైభవాన్ని ఈ స్టోరీ ఎలా అయితే ప్రస్తావన చేస్తుందో అలానే మనం కాన్షియస్గా ఉండాలి.
అలా చూడాలి. మాట్లాడుతున్నాం.
భగవంతుడు ఏది చేసినా సరే అది మన మంచిగా చేస్తాడు. ఇది ఒక మెచ్యూర్ అండర్స్టాండింగ్ భగవానుడు.
ఎగ్జాక్ట్లీ అదే అడుగుదాం అనుకున్నాను.
తర్వాత మన జీవితంలో ఏది వచ్చినా సరే అది ఎవరో ఇచ్చింది కాదు, మనమే సంపాదించుకున్నది. ఇప్పుడు చూడండి, ఈరోజు మీరు ఈ పొజిషన్లో ఉన్నారు, ఇది జస్ట్ అలా మీకు ఇవ్వబడిందా లేదా మీరు కష్టపడాల్సి వచ్చిందా?
చాలా కష్టం ఉంది.
మీరు ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నందుకు మీరు ఎన్ని ట్రావెలింగ్ చేయాలి, కుటుంబాన్ని పక్కన పెట్టాలి.
అవును,
మీరు ఎన్నోసార్లు చెప్పారు, ప్రభుజీ ప్రొద్దున ఇక్కడ నుంచి టైమింగ్ ఉండదు మాకు, ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళాలి, ఎప్పుడు ప్రోగ్రామ్ ఉంటే అప్పుడు ప్రోగ్రామ్ రావాలి.
ఉండదు. అవును,
మీరు సండే కూడా వచ్చేవాళ్ళు గుర్తుందా?
అవును, నిజం <chuckles> ఉంటుంది.
మేము అడిగేవాళ్ళం సండే రోజు ఏంటి అంటే సండే లేదు మండే లేదు, ఎప్పుడు పని ఉంటే అప్పుడు రావాలి. అంత కష్టపడినందుకు మీరు ఈ స్థాయిలో ఉన్నారు కదండి.
అవును, నిజం.
కాబట్టి మీరేమంటారు, మీరు ఇప్పుడు మీ మీ సక్సెస్కి కారణం ఏంటి అంటే నా కష్టము అని అంటారు.
బాబు, చిన్న బాబు.
మీరు ఏం చేసుకున్నారో అది మీకు ఈ విధంగా ప్రతిస్పందించింది. అట్లనే మన జీవితంలో సుఖం వచ్చినా కష్టం వచ్చినా అది మనం చేసుకున్న పూర్వకర్మ.
అది భగవంతుడి పైన ఎందుకు నాకు కష్టం? ఎప్పుడు నాకు సుఖం వచ్చినప్పుడు, నాకు ఆనందం వచ్చినప్పుడు ఎప్పుడైతే నువ్వు దేవుడా నీ యొక్క దయ వల్ల నాకు ఇది వచ్చింది అని మనం స్మరించట్లేదు, కష్టం వచ్చినప్పుడు ఎందుకు దేవుడు నాకు ఈ కష్టాన్ని ఇచ్చాడు అని ఎందుకు అంటున్నావు?
అప్పుడు కూడా తలుచుకోవాలి కదా, ఆయన వల్లే
కష్టము సుఖము రెండు మన పూర్వజన్మ కర్మ వల్ల లేదా ఈ జన్మ యొక్క కర్మ ఫలితం. కానీ భగవంతుడు ఏం చేస్తాడు? ఈ రెండిటి నుంచి సుఖం వచ్చినప్పుడు గర్వపడకుండా, కష్టం వచ్చినప్పుడు బాధపడకుండా మనల్ని ముందుకు నడిపించే శక్తి భగవంతుడు.
తీసుకువెళ్తారు.
ఈ రెండు ఇచ్చేవాడు భగవంతుడు కాదు, ఈ రెండిటి నుంచి మనల్ని కాపాడుతూ ముందుకు నడిపించేవాడు భగవంతుడు. మీరు చూడండి, నేను ఒకసారి చూశాను, ఒక పిల్లవాడు రన్నింగ్ కాంపిటీషన్ నడుస్తుంది అనమాట.
అందుకే
నడు రన్నింగ్ చేస్తున్నారు రన్నింగ్ చేస్తున్నారు చేస్తూ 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 మధ్యలో నాన్నని చూస్తున్నాడు. నాన్న ఇలా ఇలా అంటుంటే ఆ పిల్లవాడికి ఇంకా ఫాస్ట్గా జంప్ చేస్తున్నాడు.
<laughs> ఎగ్జైట్ అవుతుంది,
వాళ్ళ నానేమి వాడిని ఉరికించట్లేదండి. అక్కడికి వచ్చి ఏం చేస్తున్నాడు? జస్ట్ ప్రోత్సహిస్తున్నాడు అంతే.
ఎనర్జీ. అవును, ఎంకరేజ్మెంట్.
ఆ ప్రోత్సాహంతో ఈ పిల్లవాడు ఫస్ట్ వచ్చేసాడండి. ఇది నేను చూసి షాక్ అయిపోయాను, అరే ఇది కాదా భగవంతుడు మనకి చేసేది?
కరెక్ట్.
భగవంతుడు మనల్ని ఆ శక్తిని మనకి ఇచ్చేవాడు భగవాన్. భగవంతుడు ప్రత్యక్షంగా పిల్లవాడిని పట్టుకొని లేపి కింద పడినా మీద పడినా ఏం చేయకపోయి ఉండొచ్చు, కానీ ఆయన శక్తి ఇచ్చే సోర్స్ ఆ భగవంతుడి నుంచి, భగవద్ ఆరాధన నుంచి వస్తుంది. కాబట్టి ఇది అందరూ సనాతన ధర్మంలో ఉండే వాళ్ళందరూ గుర్తుపెట్టుకుంటే, ఈరోజు ఏదో చిన్న కష్టం వచ్చిందని దేవుణ్ణి మార్చేసి వెళ్ళిపోతున్నారు వేరే మతాలకి.
చాలా బాగా చెప్పారు.
కాబట్టి ఇలాంటివి మనం ప్రస్తావన చేసినప్పుడు దాని అదర్ సైడ్ కూడా మనం ప్రస్తావన చేసుకోవాలన్నమాట. దీనికి ఎసెన్స్ చెప్తాను మనం ఇంతసేపు మాట్లాడుకున్న దానికి. భగవంతుడు ఏది చేసినా మన మంచికే.
అది మీరు మొట్టమొదటి చెప్పిన ఆ మాట ఇప్పుడు నాకు కరెక్ట్గా అర్థమైంది. ఎందుకంటే ఆ తండ్రి నమ్మకం బతికించింది అన్నారు కదా, ఇది వాస్తవం నిజంగా. అలాగే అందరూ కూడా దేవుణ్ణి నమ్మాలి ముందుగా. చాలా చక్కగా వివరించారు ప్రభుజీ. హరికృష్ణ.
హరే కృష్ణ.